పెన్షన్లు తీసుకునేటువంటి 45 లక్షల మందికి Antharnetra ఒక విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. మీకు తెలియజేసేది ఏంటి అంటే 2007 నవంబర్ 26న ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి 45 లక్షల మందిలో సగం మందికి 18 సంవత్సరాల క్రితము 2007 నవంబర్ 26న ఏం జరిగిందో అని తెలియదు. ఎందుకంటే 2007 నవంబర్ 26న జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అనేక మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులు చాలామంది ఈ 18 సంవత్సరాల్లో మరణించి ఉంటారు. వారు ఈ ఉద్యమం గురించి కొంతమందికి చెప్పి ఉండొచ్చు, కానీ వారు మరణించడం వల్ల చాలామందికి ఈ విషయం తెలియకుండా పోయింది. అంతేకాకుండా 2007 నుంచి ఇప్పుడు 2025 వరకు చాలామందికి కొత్త పెన్షన్లు వచ్చి ఉంటాయి. నాకు తెలిసి 20 లక్షల మంది కొత్త పెన్షన్లు తీసుకుంటున్నారు. ఈ విధంగా 2008 నుంచి 2025 వరకు కొత్త పెన్షన్లు తీసుకుంటున్నటువంటి 20 లక్షల మందికి 2007లో ఏం జరిగిందో వారికి తెలియదు. ఎందుకంటే 2007లో వారికి పెన్షన్ రావట్లేదు, వారు ఆ సభను చూసి ఉండరు. కానీ 2007 తర్వాత 2025 వరకు కొత్త పెన్షన్లు పొందుతున్నటువంటి 20 లక్షల మంది కూడా 2007లో ఏం జరిగింది అని మీరు ఖచ్చితంగా తెలుసుకోవలసి ఉంటుంది. ఎందుకంటే మీ దృష్టిలో, మీ మనసులో ఒక ఉంటుంది, కృష్ణమాదిగ లాంటి నాయకులు, ఇక్కడ కుల సంఘాల నాయకులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఇక్కడ ప్రజలకు మాయమాటలు చెప్తారు, మభ్య పెడతారు, మీటింగులకు తీసుకువెళ్తారు, మీటింగ్ అయిపోగానే ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, అది జరగని పని అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కృష్ణమాదిగ గారు అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు. ఒక పట్టు పట్టాడంటే, ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఆ నిర్ణయం అమలయ్యేదాకా అతను నిద్రపోడు అన్న విషయము నాకు 2007 నవంబర్ 26 రోజున నాకు తెలిసి వచ్చింది. ఆ రోజు నేను ఆ మీటింగ్లో పాల్గొన్నాను. ఆ తర్వాత ఏం జరిగిందో కూడా నా కళ్ళారా నేను చూడడం అనేది జరిగింది. ఇప్పుడు మీకు చెప్పినట్టుగా 2007 నవంబర్ 26న బషీర్బాగ్ చౌరస్తాను దిగ్బంధించడం అనేది జరిగింది. దానికంటే ముందు ఏం జరిగింది అంటే పెన్షన్లను పెంచాలి అని చెప్పేసి ఇప్పటి మాదిరిగానే ప్రతి జిల్లాల్లో కూడా కృష్ణమాదిగ గారు ప్రజలను మోటివేషన్ చేసి నవంబర్ 26, 2027న నిజాం కాలేజీ గ్రౌండ్లో 5 లక్షల మందితోటి బహిరంగ సభను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ బహిరంగ సభకు వచ్చిన వారందరూ కూడా కృష్ణమాదిగ గారు చెప్పింది విన్నారు. అందులో పాల్గొన్నటువంటి వివిధ రాజకీయ నాయకులు ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడుతో సహా పెన్షన్లు పెంచవలసిన ఆవశ్యకత ఉంది అని చెప్పేసి వారు గుర్తించడం అనేది జరిగింది. ఈ విధంగా రాత్రి 11 గంటల వరకు అక్కడ నిజాం కాలేజీలో బహిరంగ సభ జరిగింది. ఆ తర్వాత బహిరంగ సభ అయిపోగానే ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పుడు కృష్ణమాదిగ గారు ఒక సడన్ డెసిషన్ తీసుకోవడం అనేది జరిగింది. మాలాంటి కొంతమందికి మీరు వెళ్ళకండి, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పడం అనేది జరిగింది. ఎందుకు అన్నగారు ఉండమంటున్నారో మాకు అర్థం కాలేదు. మేము ఉన్నాం. ఆ తర్వాత 11:30 12 గంటలు రాత్రి టైంలో ఆయన నిజాం కాలేజీ నుంచి బయటికి వచ్చి పక్కనే ఉన్నటువంటి బషీర్బాగ్ చౌరస్తా ఉంది కదా, ఆ చౌరస్తాలో ఇక్కడ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం అనేది ఉంటుంది. ఆ జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేస్తాను అని చెప్పేసి ఆ విగ్రహం పైకి అన్నగారు ఎక్కడం అనేది జరిగింది. ఆ విగ్రహానికి పూలమాల వేసి ఆ విగ్రహం కాళ్ళ ముందల్నే అన్నగారు కూర్చొని పెన్షన్లు పెంచే వరకు ఇక్కడ నుంచి లేచేది లేదు అని చెప్పేసి ఆ విగ్రహం పైన బైఠాయించడం అనేది జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా ఆ విగ్రహం మెట్ల పైనే వరుసగా కూర్చోవడం అనేది జరిగింది. అక్కడికి వచ్చినటువంటి లక్షలాది మంది పెన్షన్దారులకు కూడా ఈ నిర్ణయం విస్మయం కల్పించింది. ఏం జరుగుతుంది అని చెప్పేసి పోయే వాళ్ళందరూ కూడా వెనుకకు వచ్చి బషీర్బాగ్ చౌరస్తాలో బైఠాయించడం అనేది జరిగింది. ఈ విధంగా లక్షల మందిని కూడా బషీర్బాగ్ చౌరస్తాను దిగ్బంధించాం. విగ్రహం పైన అన్నగారు, ఆ చౌరస్తాలో మేము వేలాది మందిని బైఠాయించి కూర్చోవడం అనేది జరిగింది. అర్ధరాత్రి నాకు సరిగా టైం గుర్తులేదు కానీ 12 గంటలు దాటిందో ఒకటి అయిందో తెలియదు కానీ అప్పుడు వికలాంగుల మినిస్టర్ అయినటువంటి నేదురుమల్లి రాజలక్ష్మి గారు బషీర్బాగ్ చౌరస్తాకు రావడం అనేది జరిగింది. అన్నగారితోటి మాట్లాడతాను అంటే వికలాంగులు అడ్డగించారు. మీతో ఏమీ కాదు, డైరెక్ట్గా ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారే మాట్లాడాలి, ఆయన చెబితేనే మేము వింటాము, మీ వల్ల ఏది కాదు అని చెప్పేసి ఆమెని అన్నగారి దగ్గరికి వెళ్ళనీయలేదు. ఆమె బలవంతంగా అన్నగారి దగ్గరికి వెళ్దామని ప్రయత్నం చేస్తుండగా అప్పటికే వికలాంగులు కిరసనాయిల్ బాటిళ్లను సిద్ధం చేసుకొని కూర్చున్నారు. ఆమె పైన కిరసనాయిల్ కూడా చల్లడం అనేది జరిగింది. ఏదో వాసన వస్తుంది, పెట్రోల్ వాసన వస్తుంది, కిరసనాయిల్ వాసన వస్తుంది అని చెప్పేసి ఆమె గ్రహించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది జరిగింది. తెల్లారి అన్ని మెయిన్ పేపర్లలో అత్యంత సర్క్యులేషన్ కలిగినటువంటి ఈనాడు దినపత్రికలో కానివ్వండి, ఆంధ్రజ్యోతి దినపత్రికలో కానివ్వండి, సాక్షి దినపత్రికలో కానివ్వండి, ఇదే మెయిన్ హెడ్డింగ్గా రావడం అనేది జరిగింది. వికలాంగుల విజృంభణ, కని విని ఎరగని రీతిలో కదిలి వచ్చినటువంటి వికలాంగులు, కృష్ణమాదిగ గారి సడన్ డెసిషన్, ఇక్కడ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం పైనే బైఠాయింపు, పెన్షన్లు పెంచేదాకా లేసే పరిస్థితి లేదని ఉద్ఘాటిస్తున్నటువంటి కృష్ణమాదిగ అని చెప్పేసి అన్ని పేపర్లలో కూడా తెల్లారి రావడం అనేది జరిగింది. నేదురుమల్లి రాజలక్ష్మి గారు వెళ్ళారు, ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పారో ఏమో తెలియదు కానీ తెల్లవారింది. మమ్మల్ని అందరినీ కూడా ఆ బషీర్బాగ్ చౌరస్తాలో దిగ్బంధించారు. మాకు దూపైతున్నా కానీ నీళ్లు తెచ్చిచ్చే వాళ్ళు లేరు, ఆకలి అవుతున్నా కానీ టిఫిన్ తెచ్చిచ్చే వాళ్ళు లేరు. వీళ్ళు బయటికి వెళ్తే మళ్ళీ రాకూడదు అని చెప్పేసి ఆ చౌరస్తా చుట్టూ కూడా ముళ్ళ కంచెలు వేశారు. నేను ఆ ముళ్ళ కంచెను దాటి వెళ్ళే సందర్భంలో మీరు వెళ్తే రాకూడదు లోపలికి అని చెప్పేసి నన్ను అడ్డగించడం అనేది జరిగింది. నేను ఆకలితోనైనా పండుకుంటాను, దూపు అయితే కూడా తట్టుకుంటాను అని చెప్పేసి నేను ఆ చౌరస్తా లోపలనే ఉన్నాను. కానీ ఆకలైనా దూపైనా బయటికి వెళ్ళకుండా అక్కడే ఉండి నాలాంటి వాళ్ళు చాలామంది కూడా ఆకలిని జయించి, మంచినీళ్లను జయించి, దప్పికను జయించి కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్నాము. ఇక్కడ తెల్లవారింది, చాలామంది మేము అలాగే కూర్చున్నాము. అన్నగారు కూడా ఆ విగ్రహం పైన బైఠాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత సాయంత్రం 4:30 గంటలకు ముఖ్యమంత్రి గారి వద్ద నుంచి ఫోన్ రావడం అనేది జరిగింది. మీ సమస్యను నేను పరిష్కరిస్తాను, అసెంబ్లీలో ప్రస్తావించి ఈ పెన్షన్ల పెంపు పైన నిర్ణయం తీసుకుంటాము అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన తర్వాత అక్కడ కృష్ణమాదిగ గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు అని ఫోన్ వచ్చింది, మనం లేద్దామా అంటే మేమందరం కూడా అప్పుడు కృష్ణమాదిగ గారికి విలువనిచ్చి ఆయన మాటను మన్నించి అక్కడ నుంచి మేము లేవడం అనేది జరిగింది. ఆ తర్వాత కృష్ణమాదిగతో పాటు కొంతమంది వికలాంగులను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిలిపించుకొని దీనిపైన చర్చించి అసెంబ్లీలో వికలాంగుల పెన్షన్ను 500 రూపాయలకు పెంచుతున్నాను అని చెప్పేసి, వృద్ధుల వితంతువుల పెన్షన్ను 200 రూపాయలకు పెంచుతున్నాను అని చెప్పేసి ప్రకటించడం అనేది జరిగింది. ఈ విధంగా 2007 నవంబర్ 26వ తేదీన నిజాం కాలేజీలో లక్షల మందితోటి బహిరంగ సభ, ఆ తర్వాత అర్ధరాత్రి నిజాం కాలేజీ బయట ఉన్నటువంటి బషీర్బాగ్ చౌరస్తాను దిగ్బంధించడం వల్లనే అప్పుడు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం దిగి వచ్చింది, ఈ పెన్షన్లను పెంచడం అనేది జరిగింది. ఇప్పుడు వృద్ధులు వితంతువులు 2000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారన్నా కానీ, వికలాంగులు 4000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారన్నా కానీ 2007 నవంబర్ 26న కృష్ణమాదిగ గారు వేసిన పునాది మీదనే ఈ పెన్షన్లు పెరిగాయని మీరు గుర్తుపెట్టుకోవాలి. పెన్షన్దారుల మనసుల్లో ఉన్నది తీసివేయండి. కృష్ణమాదిగ గారు అన్న మాట మీద నిలబెడతారు. ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. పెన్షన్లు పెరిగే వరకు ఆయన ఉడుం పట్టు పడతారు, తాడో పేడో తేల్చుకుంటారు. ఎంతటి ఉద్యమాన్నైనా ఆయన నిర్వహించడం అనేది జరుగుతుంది. సడన్ డెసిషన్లు తీసుకొని ఉద్యమాన్ని ఉర్రూతలూగించి ముఖ్యమంత్రి గారిని మరియు ప్రభుత్వాన్ని దిగి వచ్చేలాగా చేసి పెన్షన్లను పెంచడం అనేది తథ్యము. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 45 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. ఈ 45 లక్షల మంది కూడా తప్పకుండా ఆగస్టు 13న జరిగేటువంటి పెన్షన్దారుల మహాగర్జన సభకు విచ్చేసి ఆ మహాగర్జన సభను విజయవంతం చేసి కృష్ణమాదిగ అడుగులో అడుగు వేసినట్లయితే మన పెన్షన్లు తప్పకుండా పెరుగుతాయి. మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఆగస్టు 13వ తారీఖున జరిగేటువంటి పెన్షన్దారుల మహాగర్జన సభకు లక్షలాదిగా తరలిరండి. మన పెన్షన్లను మనమే పెంచుకుందాము. ఇక్కడ అధికారంలోకి రావడానికి మాయమాటలు చెప్పిన రేవంత్ రెడ్డికి బుద్ధి వచ్చేలాగా చేయాలి అంటే మనం లక్షలాదిగా కదిలి వెళ్ళి మహాగర్జన సభను విజయవంతం చేసినట్లయితేనే పాలకులకు కనువిప్పు కలుగుతుంది, మన పెన్షన్లు పెరుగుతాయి. ధన్యవాదాలు.